Praise the Lord. ఈ ఉదయకాలంన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని అనుదినము అనుక్షణము కాపాడుతూ తన యొక్క ప్రేమతో నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మార్గంలో మనం నడుచుకుంటే మనం ఎంతో చక్కగా నడుచుకోగలుగుతాము. ఆయన పైన ఆధారపడి ఆయనను మనము ఆశ్రయంగా చేసుకున్నట్లయితే ప్రతి విషయంలో కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రతి కీర్తనలో కూడా ఒక ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ కీర్తనాకారుని యొక్క హృదయము మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు ఆ హృదయాన్ని మన మనకి అన్-, అంటే అన్వయించుకోవచ్చు అన్నమాట. అంటే మన జీవితం కూడా అలాగే ఉండి ఉంటుంది. ఆ పరిస్థితులలో ఆ కీర్తన చదివినప్పుడు మనకు ఒక ధైర్యం అనేది పుడుతుంది, ఒక, ఆ, ఒక విధమైన ఓదార్పు కలుగుతుంది, ఆదరణ కలుగుతుంది. ఎనభై ఎనిమిదవ కీర్తన కూడా అలాంటిదే. ఈ కీర్తనలో ఆ యొక్క రక్ష ఆ యొక్క కీర్తనాకారుడు హేమాన్ రచించినటువంటి దైవ ధ్యానము అది మనం చదివినట్లయితే ఎంతమంది జీవితాలలో ఈ పరిస్థితి ఉన్నదో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకవేళ నీవు అనుకుంటూ ఉండవచ్చు, నాకేనా ఈ పరిస్థితి, నేనేనా ఇలా, నాకెందుకు ప్రభా, నాకు మాత్రమే ఎందుకు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది సంతోషంగా ఉన్నారు, నా పరిస్థితి చూడు ప్రభా, నేను ఎలా ఉన్నాను అని అనుకుంటూ ఉంటాము. కానీ నువ్వు ఏ మనిషిని చూసినా నువ్వు చూసేది పై పైన మాత్రమే. అంటే అతని ముఖం చూస్తావు, అతని, ఏ, అతని యొక్క శరీరము అంటే తన యొక్క హావభావాలు, తన యొక్క శారీరక విధానం అది మాత్రమే చూస్తాం. కానీ అతని హృదయాన్ని మనం చూడగలమా? చూడలేము. ఎంతమంది గుండెల్లో బాధను పెట్టుకొని పైకి మామూలుగా నవ్వుతూ తిరుగుతూ ఉండేవాళ్ళు అనేక మంది ఉంటారు. చార్ల్స్ అనే ఒకతను కూడా అలాగే ఉన్నాడట. చార్ల్స్ మోరిస్ అనే అతను, అతను కూడా ఒక క్రిస్టియన్ మినిస్ట్రీ నడిపిస్తున్నటువంటి వాడే. కానీ హఠాత్తుగా అతడు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడట. తనకి మంచి ఫ్యామిలీ ఉంది, ప్రేమతో చూసుకునే ఫ్యామిలీ ఉంది. అయినా కూడా ఒక్కసారిగా అతడు ఒంటరితనం అనుభవిస్తున్నాడంట. మనం కూడా చాలాసార్లు అలా ఫీల్ అవుతూ ఉంటాము. సాధారణంగా ఇంట్లో అందరూ ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు, మన యొక్క ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి. దేవుని పట్ల మనకున్నటువంటి ఒక సమాధానము, దేవునితో మనకుండే సంబంధము వేరుగా ఉంటుంది. వాళ్ళ యొక్క జీవిత విధానము కంప్లీట్గా వేరుగా ఉంటుంది. మనతో ఎవరు అంటే మనకు తగినట్లుగా మన హృదయాన్ని తాకి మన హృదయంతో కలిసిపోయేటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు ఉండకపోవచ్చు. అప్పుడు మనలో ఒంటరితనం అనేది మనం ఫీల్ అవుతాము, ఒకలాంటి డిప్రెషన్కు గురవుతాం. దేవుడు ఉన్నాడు అన్న విశ్వాసం ఉన్నప్పటికీ కూడా చాలాసార్లు మానవులుగా మనం ఒక డిప్రెషన్లోకి గురి అవుతూ ఉంటామన్నమాట. అయితే ఆ యొక్క ప్రెషర్ ఎలాగా ఈ చార్ల్స్ అనే అతనికి ఆ ప్రెషరు చాలా ఇంకా బాగా అతన్ని బాధిస్తూ ఉన్నది. ఒకలాంటి ఆ ఒకలాంటి వేదనకు గురి చేస్తుంది, కృంగుదలకు గురి చేస్తుంది. తనని తనను తాను కట్టుకోలేకపోతున్నాడు, తనను తాను సరి చేసుకోలేకపోతున్నాడు, తనను తాను బయటికి రాలేకపోతున్నాడు. ఇలా పరిస్థితుల్లో ఇంకా నేను ఎందుకు బ్రతకాలి అన్న ఫీలింగ్ కూడా వచ్చేసింది. ఇదంతా ఎందుకు వస్తుంది తెలుసా? సాతాను మనల్ని అటాక్ చేస్తాడనమాట. ఎప్పుడైతే మనము దేవునిలో చాలా బాగున్నామో, దేవునితో మంచి సంబంధం కలిగి సంతోషంగా చక్కగా ఉన్నాము, అప్పుడు దేవుడు దేవుడు కాదు అపవాది మనల్ని అటాక్ చేస్తాడు. వీళ్ళని డిప్రెషన్తో ఇంకా వేరే విధంగా వాడు మనిషిని ఆ ఇబ్బంది పెట్టలేడు. అంటే ఎవరైతే దేవునిని నమ్మి దేవుని పైన ఆధారపడి ఉన్నారో అలాంటి వాళ్ళను ఆ అపవాది ఇంకా వేరే విషయాలలో వారిని పడవేయలేకపోవచ్చు, కానీ డిప్రెషన్తో పడవేస్తాడు ఒక్కొక్కసారి. ఆ డిప్రెషన్లో అతడు ఏమనుకుంటున్నాడంటే, చార్ల్స్ ఏమనుకున్నాడంటే, ఇంకా నేను చచ్చిపోతే మేలు అని. ఆ విధమైన ఆలోచనలు తీసుకొచ్చేది అపవాది. అపవాదికి మన పైన అసలు అధికారం లేదు. అపవాది మన ప్రాణాలను తీయలేడు, అపవాది మనకేం చేయలేడు. కేవలము శారీరకంగా మనల్ని ఏదైనా కొంత అనారోగ్యంతో ఇబ్బంది పెట్టవచ్చు తప్ప అంతకు మించి అతడు ఏమీ చేయలేడు. అలాంటి సమయంలోనే ఒక తెలివైన జ్ఞానం కలిగినటువంటి ఒక స్నేహితుడు అతన్ని గమనించాడు, అతనితో మాట్లాడాడు. అతనికి ఉన్నటువంటి డిప్రెషన్ బట్టి అతడు అతనికి ఒక మంచి సలహా ఇచ్చాడు. ఏం చెప్పాడంటే, మనం ఎప్పుడైతే డిప్రెషన్లో ఉంటామో అప్పుడు మనం చేయవలసింది ఏమంటే కీర్తనల గ్రంథం బాగా చదవాలి. ఆ కీర్తనల గ్రంథంలో అలా మునిగిపోవాలి. దానిని మనలోకి ఇంకా చాలా ఇంకిపోయేలాగా చేసుకోవాలి. పదే పదే కీర్తనలు చదువు, నీకు ఒక విధమైన ఊరట కలుగుతుంది అని చెప్పాడంట. అప్పుడు చార్ల్స్ ఆ సలహాను తీసుకున్నాడు, కీర్తనల గ్రంథాన్ని తీసుకున్నాడు, చదువుతూ ఉన్నాడు. తనకు రిలేటెడ్ రిలేటెడ్గా ఉన్న వాక్య భాగాలన్నీ చదువుకుంటూ ఆలోచిస్తూ ముఖ్యంగా తను ముందుగా డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాడంట. చక్కగా డాక్టర్ వైద్య సలహాలు తీసుకుంటూనే ఈ కీర్తనల గ్రంథము చదువుకుంటూ తన హృదయాన్ని ఇమ్మర్స్ చేసేసాడు. అంటే ఆ కీర్తనల గ్రంథంలో తన హృదయాన్ని, తన జీవితాన్ని అన్వయించుకొని, కీర్తనాకారుల జీవితాన్ని తనకు అన్వయించుకుంటూ తాను తన యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. నిజంగానే కీర్తనలు చాలా నమ్మకమైనటువంటి కీర్తనలు. అంటే ప్రతి ఒక్కరు కూడా తమ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు అలాగ పెట్టేశారనమాట. కీర్తనాకారులు తమ హృదయంలో ఎలాంటి వేదన ఉందో ఆ వేదనంతటినీ వాళ్ళు చెప్తున్నారు. తమ యొక్క జీవితంలో ఎలాంటి సమస్య ఉందో ఆ సమస్యనంతా దేవుని ఎదుట చెప్తూ ఉన్నారు. తమకున్నటువంటి బాధ, వేదన, దుఃఖము, కన్నీళ్లు సమస్తము దేవునికి చెప్తూ ఉన్నారు. తము ఏ పరిస్థితిలో ఉన్నారో చెప్తూ ఉన్నారు. దావీదు కీర్తనలు కూడా చూడండి, ఆ యాభై ఒకటో కీర్తనలో అయితే నా పాపం నా ఎదుట ఉంది, ప్రభువా నన్ను బాగు చేయి, నన్ను కడుగు, హిస్సోపుతో కడుగు అని ఎంతగా అతను ఆక్రందన చేస్తూ అడుగుతున్నాడు. ఇలాంటి ఆక్రందనలే మనకు కీర్తనల గ్రంథంలో కనిపిస్తాయి. ఎనభై ఎనిమిదవ కీర్తన కూడా అలాంటిదే. అతడు మొదలు పెట్టడమే ఏమని అడుగుతున్నాడంటే, యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవి యొగ్గుము, నేను ఆపదలతో నిండి ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో అతడు మొరపెడుతూ ఉన్నాడు. మొరపెట్టడం అంటే గట్టిగా కేక వేసి అడగడం. మొరపెట్టడం అంటే చాలా తీవ్రమైనటువంటి వేదనతో, తీవ్రమైనటువంటి ఆ ఆశయము ఏదైతే మనకు కావాలో దాని కొరకు మనం అడగడమే మొరపెట్టడం. మొరపెట్టడం అనేది హృదయపూర్వకంగా వస్తుంది. మొరపెట్టడం అనేది మన హృదయాన్ని కుమ్మరించుకోవడం లాగా, దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవడం లాగా ఉంటుంది. ఆ విధంగానే ఈ కీర్తనాకారుడు హేమాను అనేటువంటి కీర్తనాకారుడు అడుగుతూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, రక్షిస్తేవాడు నువ్వే కదా, రక్షణకర్తవగు దేవా అంటే నన్ను రక్షించేది నువ్వే, రక్షణకు కర్తవు నీవే, విశ్వాసమునకు కర్తవు నీవే, ఆదరణకు కర్తవు నీవే, సమస్తమునకు అధిపతివి నీవే, నా సమాధానానికి కర్తవు నీవే, సమస్తము నీవే కదా. నీవే నా హృదయాన్ని చూడు, నా పరిస్థితి చూడు, నేను ఎంత కష్టంలో ఉన్నాను, నా మొరకు చెవియొగ్గు, నేను ఆపదలతో నిండి ఉన్నాను అని చెప్తూ కీర్తనాకారుడు ఆ ఆరో వచనంలో ఏం చెప్తా అంటే, నువ్వే చేస్తున్నావు ఇదంతా అని చెప్తున్నాడు. అగాధమైన గుంటలోను, చీకటి గల చోట్లలోను, అగాధ జలములలోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది, నీ తరంగములన్నీ నన్ను ముంచుచున్నవి, నా నెలవరులను నాకు దూరంగా నీవు ఉంచి ఉన్నావు అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు చేశాడా అవన్నీ? మరి తెలియదు. అతని యొక్క పాపము, పాప పరిస్థితి ఎలాగుందో మనకు తెలియదు. ఒక్కొక్కసారి మనం కూడా ఏదైనా తప్పులు చేసి చాలా భయంకరమైన పాపాలు చేసిన తర్వాత మన జీవితంలో ఏదైనా కష్టం కలిగిందనుకోండి, అప్పుడు ఆలోచిస్తాము, నేను ఇలా చేసినందుకే ఇలా జరిగిందేమో అని అనుకుని దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటుంటాం. ప్రభువా, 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 నేను ఇలా చేసినందుకే నువ్వు ఇలా చేసావా ప్రభువా, ప్రభువా అని అడుగుతూ ఉంటాం కదా. అలాగా ఇతను కూడా అడుగుతున్నాడు అనమాట. అడుగుతూ పద్నాలుగో వచనంలో అంటాడు, యెహోవా నువ్వు నన్ను విడుచుట ఏలా, నీ ముఖం నాకు చాటు చేయుట ఏలా అని అడుగుతూ ఉన్నాడు. నేను ఎంతగా నిన్ను నిన్ను ప్రార్థిస్తున్నానో తెలుసా? చూడు, ప్రతిదినము నేను నీకు మొరపెడుతున్నాను, నీ వైపు నా చేతులు చాపుతున్నాను అని తొమ్మిదో వచనంలో ఉన్నది. అదేవిధంగా పదో వచనంలో, మృతులకు నీవు అద్భుతాలు చూపిస్తావా? ప్రేతలు లేచి నిన్ను స్తుతిస్తారా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరిస్తారా? నాశన కూపంలో నీ విశ్వాసతను ఎవరైనా చెప్పుకొందురా? అంధకారంలో నీ అద్భుతములు తెలియనగునా? పాతాళంలో నీ నీతి తెలియనగునా? అంటే నేను చనిపోతే నీకేం లాభం ప్రభువా? నేను సజీవుడిగా ఉంటేనే కదా నీకు నేను స్తుతులు చెల్లిస్తాను. నేను మన్నైపోతే నిన్ను స్తుతిస్తానా? నేను ప్రే మృతి మృతున్నైతే నేను స్తుతించగలనా? మృతున్నైతే నాకు నీవు అద్భుతములు చూపించగలవా? ప్రేతలు లేచి ఎక్కడైనా నిన్ను స్తుతిస్తారా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరిస్తారా? అంటే సమాధిలో ఉన్న స్థితి అంటే మనకి ఇంకా ప్రాణం లేని స్థితి. ప్రాణం లేని స్థితిలో మనం ఏం చెప్తాము? ప్రాణం లేని స్థితిలో మనం ఎవరితోనైనా మాట్లాడగలుగుతామా? ఒకసారి ప్రాణం పోయిందంటే ఇంకా ఆ వ్యక్తి మరి లేవడు కదా. మరి అలాంటి పరిస్థితులలో మరి ఎవరైనా కూడా దేవుని స్తుతించగలరా? లేదు కదా. అందుకే ప్రభువా నన్ను కరుణించు అని అడుగుతూ దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ అంటున్నాడు, యెహోవా నేను నీతోనే కదా మనవి చేస్తాను, నీతోనే మనవి చేస్తున్నాను, ఉదయమున నీ ప్రార్థన నన్ను ఎదుర్కొను. అంటే అతని యొక్క ప్రార్థనా జీవితం ఎలా ఉందో చూడండి. అంత కష్టంలో ఉన్నా కూడా అతడి ప్రార్థన మాత్రం విడిచిపెట్టడం లేదు. తన హృదయాన్ని, వేదనను సమస్తం దేవుని ఎదుట కుమ్మరించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతని ప్రార్థన, నేను నీతోనే కదా మనవి చేస్తున్నాను దేవా, నా ప్రార్థన నిన్ను ఉదయాన్నే ఎదుర్కొంటుంది. ప్రభా నా ప్రార్థన ఆలకించవా, నా మొర నువ్వు చూడవా, నన్ను ఎందుకు విడిచిపెట్టావు, నీ ముఖం నాకు చాటు చేయడం ఎందుకు అని కీర్తనాకారుడు అడుగుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మనకు కూడా అలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి ఏ జవాబు రాదు. ఎంత మనం ఎంతో కష్టంలో ఉంటాము, సమస్యల్లో ఉంటాము, దేవుని నుంచి ఒక్క మాట కూడా రాదు, ఒక్క వాక్యం కూడా మనకు ఆదరణకరంగా ఉండదు. ఒక్క మాట ద్వారా కానీ, కలల ద్వారా కానీ ఏ విధంగా కూడా దేవుడు మనకు దర్శి మనల్ని దర్శించడు, మనకేమీ చెప్పడు. అప్పుడు ఎంత భయంగా ఉంటుంది కదా, ఎంత ఒకలాంటి ఆ నన్ను అందరూ విడిచిపెట్టేశారు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అన్న భావనతో ఒకలాంటి కృంగుదల వచ్చేస్తుంది మనకు. అలాంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? అయితే దేవుడు మాత్రం ఎప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టడు. ఆ విషయంలో మనం ఎప్పుడు కూడా భయపడకుండా మనం దేవుని సన్నిధిలో మనము అడగాలి. దేవుడు మనల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు. ఒకవేళ మనకు అలాంటి పరిస్థితి ఉంటే ఈ పరిస్థితిలో మరి ఈ చార్ల్స్ అనే అతను కూడా ఈ కీర్తన చదువుకుంటూ తను తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చాలా కీర్తనలు చివరిలో ఏమని ఉంటుందంటే అందులో మనకు దేవుని యొక్క ఆదరణ ఒకటి ఉంటుంది చివరి వచనంలోనైనా కనీసం. కానీ ఈ కీర్తనలో మాత్రం అది లేదు. నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరంగా ఉంచి ఉన్నావు, చీకటియే నాకు బంధువర్గమాయను అని ఉన్నది. అంటే ఆ వ్యక్తి యొక్క ప్రియులు కూడా, ప్రియులు అంటే ఎవరు? ప్రియమైన వారంటే మన కుటుంబమే కదా. ప్రియులు దూరంగా ఉన్నారంట, స్నేహితులు దూరంగా ఉన్నారంట. చీకటే నాకు బంధువర్గమైంది అంటే నా పరిస్థితి చీకట్లో ఉంది, నాకు ఏమీ ఆధారం లేదు, నాకు దిక్కుతోచని పరిస్థితి, నాకు ఎలాంటి ఆశ లేదు, నిరీక్షణ లేదు అన్నట్లుగా అతడు చెప్తూ ఇదంతా కూడా చెప్పిన ఈ హేమాను ఆ బాధనంతా ఎవరితో చెప్పుకున్నాడు? దేవునితో చెప్పుకున్నాడు. మనం కూడా అంతే. మనం ఎంత దుఃఖకర పరిస్థితిలో ఉన్నా, ఎంత డిప్రెషన్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా మన పరిస్థితిని అంతటిని కూడా దేవుని ఎదుట చెప్పుకోవాలి. హిజ్కియా తనకు వచ్చినటువంటి ఆ లెటర్ తీసుకువెళ్ళి దాన్ని ఆ ఆ మందిరంలో వెళ్ళి పరిచాడట. పరిచి దేవుని ఎదుట పరిచి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. మరి మన జీవితాలలో మనకున్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే, ఏ కష్టమైనా సరే మనం దేవుని ఎదుట పెట్టాలి. మనకేదైనా ఒక భయంకరమైన ఆర్డర్ వచ్చిందా, ఆ ఆర్డర్ తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో పరిచి దేవుణ్ణి అడగాలి. మనము ఏ భయంకరమైన పరిస్థితులలో ఉన్నామా, మన బాధనంతటిని కూడా దేవునితోనే చెప్పుకోవాలి. మన కృంగుదలను దేవునికి చెప్పుకోవాలి. నాకు ప్రభువా ఎందుకు ఇంత కృంగుదలగా ఉంది, నన్ను లేవనెత్తవా, నన్ను లేవనెత్తవా అని దేవుని సన్నిధిలో అడిగి దేవుని యొక్క దేవుని యొక్క సహాయాన్ని కోరుకోవాలి. మనము కీర్తనల గ్రంథంలో చదివినప్పుడు ఈ కీర్తన మాత్రమే కాదు, ఏ కీర్తన అయినా సరే మనం ఒక్కళ్ళమే కాదు, మనం ఒంటర్లం కాదు, మనలాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వీరంతా కూడా కీర్తనలు రాశారు. ఈ కీర్తనల గ్రంథంలో వారి యొక్క హృదయాన్ని వారు పరిచారు, వారి హృదయాన్ని వారు బయట పెట్టుకున్నారు, వారి హృదయం అంతా కూడా దేవుని ఎదుట వాళ్ళు పరిచారు అన్న విషయం మనకు అర్థమైనప్పుడు మనకు మనకున్నటువంటి ఆ దుఃఖంలో మనం కొంత ఆదరణ పొందుకోగలుగుతాం, కొంత ఊరట పొందుకోగలుగుతాము. నాలాంటి వాళ్ళు ఉన్నారు, వారికందరికీ దేవుడు నిరీక్షణనిచ్చాడు కదా, నాకు కూడా నిరీక్షణ ఇస్తాడు అన్న ఒక ధైర్యం మనకు కలుగుతుంది. దేవుడు మనలోని ఆ నిజాయితీనే చూస్తున్నాడు.
దేవుడు మనల్ని, మన హృదయాన్ని చూస్తున్నాడు. మరి ఆ యోనా కూడా ఆ పాపం తప్పు చేశాడు కదా, దేవునికి అవిధేయత చూపించాడు. అతడు ఏం చేశాడు? అతడు చేప కడుపులో పడిపోయినప్పుడు తాను చేప కడుపులో ఉన్నానని అతనికి తెలియదు, కానీ అగాధ స్థలములలో ఎక్కడో ఉన్నాను అనుకొని ఆ అగాధ జలములలో నుంచి తాను మొర్రపెట్టినట్లుగా ప్రార్థన చేస్తూ దేవుడు తన ప్రార్థన ఆల్రెడీ విన్నట్లుగా, తనకు మొర తన మొర ఆలకించినట్లుగా, జవాబిచ్చినట్లుగా అతడు నమ్ముతూ ఉన్నాడు. మనం కూడా అలాంటి నిరీక్షణ, అలాంటి ధైర్యము, అలాంటి విశ్వాసమును కలిగి ఉండాలి. నీ నిజాయితీని కూడా దేవుడు చూస్తున్నాడు. యథార్థంగా దేవునిని ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పకుండా వింటాడు. నిజముగా మొరపెట్టు వారికి దేవుడు తప్పకుండా జవాబిస్తాడని కీర్తనల గ్రంథంలో ఉన్నది. మనం మొరపెట్టినప్పుడు మనలో నిజాయితీ ఉన్నదా లేదా అది మనం గమనించుకోవాలి. దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు తప్పకుండా జవాబిస్తూ ఇచ్చే దేవుడు. మనం ఎన్ని స్ట్రగుల్స్లో ఉన్నా, ఎంత పోరాటంలో ఉన్నా మనకు ధైర్యమును ఆదరణను ఇచ్చే కీర్తనల గ్రంథంని చదువుకుంటూ దేవుని సన్నిధిలో మన మన యొక్క బాధను, నొప్పిని అంతటిని కూడా, మన హృదయంలో ఉన్న నొప్పిని అంతటిని కూడా దేవుని ముందు పెట్టినప్పుడైతే దేవుని యొక్క దేవుడు మనల్ని వింటున్నాడు, మన పరిస్థితిని చూస్తున్నాడు, మన బాధలు వింటున్నాడు, మన మొర ఆలకిస్తున్నాడు, మనకు తప్పకుండా జవాబిస్తాడు. మనకు జవాబు is on the way అన్న ఒక ధైర్యం మనకు వచ్చినప్పుడు మనము ఊరట పొందుకుంటాం, ధైర్యం పొందుకుంటాం, దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉండగలుగుతాము. మరి అలాంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని, ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో వారందరూ కూడా దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థించుకుంటూ దేవుని పైన ఆధారపడాలని ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా పరిశుద్ధుడా, గొప్ప దేవుడవు తండ్రి, మా ప్రభా రక్షణకర్త దేవుడవు, మా ప్రార్థన ఆలకించే దేవుడవు, మా తండ్రి, మా మొరలు ఆలకించే దేవుడవు, నీకు వందనములు, స్తోత్రములు. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరు ఎలాంటి సమస్యలలో ఉన్నా, ఎలాంటి కృంగుదలలో ఉన్నా, ఎలాంటి నిస్సత్తువ కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నా, అనారోగ్యంతో క్షీణించిన ఆ పరిస్థితిలో ఉన్న ప్రభా, అవమానాలకు గురై, నిందలకు గురై కృంగుదలలో ఉన్న అందరూ దూరమై దూరంగా ఉండి ప్రభా ఒంటరితనంతో బాధపడుతూ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరించే దేవుడై ఉన్నారు. వారి హృదయ నివేదన మీరు వినండి, వారి హృదయ ఆవేదనను మీరు చూడండి, వారి హృదయాన్ని మీ సన్నిధిలో విప్పి ప్రార్థిస్తుండగా ప్రభానైనా ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకించి వారికి జవాబు ఇవ్వమని, తప్పకుండా వారికి ఊరటను అనుగ్రహించమని, ఆదరణను అనుగ్రహించమని, వారిని మీరు తండ్రి వలె ఓదార్చే దేవుడు కదా, మీ తండ్రి వలె ఓదార్చి నాయన మీ యొక్క ఆదరణతో వారు సంతోషం పొందుకొనిలాగున, నెమ్మది పొందుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో మాకు క్షేమం ఇవ్వండి, భద్రతనివ్వండి.
కావలసిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మేము ఎల్లప్పుడూ మీకు మహిమకరంగా వాడుకోబడాలి మా తండ్రి. మా ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.